Hello everyone, this is Zakir Hussain. Ex CM Jaganmohan Reddy గారు అయితే సో ఎప్పుడూ లేనిది ఈసారి కొత్తగా నుదుటిపైన బొట్టు, సో బొట్టు పెట్టుకుని అయితే ఈసారి మీడియా ప్రెస్ మీట్ ముందుకైతే రావటం జరిగింది. సో గతంలో పెట్టుకున్నప్పటికీ కూడా ఈసారి కాస్త అట్రాక్టివ్గా పెట్టుకున్నారు. సో హిందువుల ఓటు బ్యాంక్ని తీసుకోవడానికి ఇట్లా పెట్టుకున్నారు అన్నట్టు కొంతమంది విశ్లేషకులు అయితే చెబుతున్నారు. ప్రస్తుతం మనతోటి సినీ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు ఉన్నారు. ఒకసారి welcome చెప్పేద్దాం, దీని మీద క్లుప్తంగా వివరణ తీసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్తే జకీర్.
ఎస్ సార్, దీన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? నిజంగా నేను అన్నట్లుగా అంటే హిందువుల్ని అట్రాక్ట్ చేయడానికి ఇలా చేశారు అనుకోవచ్చా సార్?
అంటే మేబీ హిందూ ఓటు బ్యాంకు అనే అంశం కాసేపు పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డి గారు బొట్టు పెట్టుకొని వచ్చారు అని అంటే మీడియా సమావేశానికి టెంపుల్కి వెళ్ళి వచ్చేంత అత్యవసరం కాదు.
ఎస్,
మొదటిసారిగా ఏదో ప్రమాణ స్వీకారానికి వెళ్తున్నాను లేదా మొదటిసారి మీడియా ముందుకు వెళ్తున్నాను అనుకోవడానికి. పోనీ అలా వచ్చినా ఆయన నమ్ముకునే సిద్ధాంతం ప్రకారం ఆయన బొట్టు పెట్టుకోరు.
అవును.
సరే, ఇంట్లో పోనీ ఎట్లాంటి దేవుళ్ళు బొట్టు అనే కార్యక్రమం ఏదైనా ఉంటే పెట్టుకున్నారంటే ఇంట్లో కూడా ఆ ఫోటోలు ఏవి ఉండవు.
Yes
మరి ఎందుకు పెట్టుకున్నారంటే మేబీ మీరు అన్నట్టు హిందువుల ఓట్లు కూడా రాబట్టుకోవడానికి, లేదా హిందువుల పరంగా ఏదైతే ఇబ్బందికరంగా అన్యాయంగా జరిగిందో దాన్ని కాస్త మాఫ్ చేయడానికి ఈ విధంగా మరలా కొత్త అవతారం ఎత్తారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ycp ప్రభుత్వం 2019 నుంచి 24 మధ్యలో ఉన్నప్పుడు, 19 తర్వాత కరోనా తర్వాత చాలా ఘోరాలు అయితే జరిగాయి. ఎందుకంటే ఫస్ట్ అన్నిటికన్నా హైలైట్ రామతీర్థాల్లో రాముని విగ్రహంకి ధ్వంసం చేయడం, తర్వాత అంతర్వేదిలోనూ ఎక్కడో స్వామివారి యొక్క రథం తగలబడ్డం, ఆ తరువాత శ్రీకాళహస్తిలో ఒక గోపురం ఏదో కూలిపోవడం, ఇంకా సామర్లకోట పరిసర ప్రాంతాల్లో చిన్నా చితక దేవాలయాలు రాత్రిపూట ఎవరో దుండగులు వచ్చి ధ్వంసం చేయడం,
yes sir. ఓకే.
ఆ తరువాత కొండ మీదకి కొంతమంది తిరుమల కొండ మీదకి కొంతమంది అన్యమతస్తులు వచ్చి యథేచ్ఛగా ప్రచారానికి సిద్ధపడడం, ఆ తరువాత ఇలాగ ఒకటి కాదు వన్ బై వన్ చాలా జరిగాయి.
ఓకే.
దీనికి నా దగ్గర ఒక వీడియో క్లిప్పింగ్ కూడా ఉంది, మీరు నాకు చూస్తే చాలా బాధ అనిపించింది, చాలా కడుపు మండింది. ఎందుకంటే ఇదే అంతర్వేది రథం కాలిపోయినప్పుడు లేదంటే రామతీర్థాలు విగ్రహం పాడైనప్పుడు చాలా హిందూ సంఘాలు కానీ సనాతన ధర్మం కోసం పాటుపడే వాళ్ళు కానీ సోకాళ్ళు కూటమిలో భాగమైన బీజేపీలో కొంతమంది నాయకులు కానీ చాలా ఫైట్ చేశారు, కాదనట్లేదు.
Okay.
కానీ ఎక్కడ ఎవరి మీద చర్యలు తీసుకోలేదు, ఎవరు అరెస్ట్ చేయలేదు. ఏంటిది? కేంద్రంలో వాళ్ళు కూడా ఎవరు పట్టించుకోలేదు.
ఎందుకు అసలు ఎవరు పట్టించుకోరా? దీనికి అడిగే వాడే లేడా? ఇంత దారుణంగా ఎందుకు జరుగుతుంది? ఈవెన్ కొండ మీద కూడా కొంతమందికి అక్కడికి వెళ్ళి హిందూ సంప్రదాయం సంబంధించి దేవుళ్ళ కోసం కొంత దేవుళ్ళకి ఆ శ్రీమన్నారాయణుడికో శ్రీరాముడికో లేకపోతే పరమేశ్వరుడికో జై అని అన్నా కూడా తిరుమల కొండ మీద ఉండే ఉద్యోగులు కూడా కొంతమంది దానికి జై చెప్పలేదు.
ఓకే.
కొంతమంది బొట్టు అక్కడ దేవాలయాలకు సంబంధించి ఆ దేవాలయ నిబద్ధతతో ఉండాలి. ప్రతి ఒక్కరూ తిరుమల కొండ చేసినప్పుడు శ్రీమన్నారాయణ బొట్టు పెట్టుకుని ఉండాలి.
అవును. హుహు.
కొంతమంది పెట్టుకోలేదు.
హుహు.
ఇంకొంతమంది రూమ్కి అలాట్ చేసేటప్పుడు నేనే విట్నెస్, రూమ్స్ అలాట్ చేసేటప్పుడు వెళ్తే ఆ రూమ్ అప్ చెప్పేశాక కీ హ్యాండ్ ఓవర్ చేస్తాం కదా, అక్కడ హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు చూసేసరికి అక్కడ కుర్రోడు మెడలో ఒక వేరే సిలువుతో ఉన్నాడు.
ఓకే. హ్మ్.
అక్కడ
ఓకే.
నుదుటి బొట్టు లేకపోగా సిలువుతో ఉన్నాడు. చూశాను, ఇలా చూస్తే వాడు అంత ధైర్యంగా, నేను చూసి ఇట్లా మెడ అంటే నా చూపు వాడికి అర్థమైంది. ఆడంత రెక్లెస్గా ఇలా కాలు ఊపుకుంటూ లెక్కలుగా చూడడం చూశాడు నా వైపు.
హుహు.
అంటే అయితే మేము ఇక్కడ ఉండకూడదా, వేరే అన్యమతం ఇక్కడ చేయకూడదా అన్నట్టుగా కూడా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు ఆ కుర్రోడు.
హుహు.
అంటే అంత ధైర్యం ఎలా వచ్చింది? ఇట్లా ఇలాంటివి చాలా జరిగాయి.
హుహు.
సో ఈ అంశం మీద మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని గారు కూడా ఒక ఈ రథం కాలిపోయినప్పుడు కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన. రథం కాలిపోయిందంటే దేవుడు వచ్చి వీళ్ళ కల్లోకి చెప్పాడా? రథం కాలితే ఒక ఏదో అయి ఉంటుంది, ఇదందరూ దేవుడి ప్రతినిధులా, ఆ దేవుడు ఏం చేస్తాడు అన్నట్టుగా మాట్లాడాడు ఆయన.
హుహు. ఓకే.
అది నేను ఒక యూట్యూబ్ షార్ట్స్లో వీడియో చూశాను. నేను చూసే షాక్ ఇప్పుడు నా దగ్గర ఉంది కూడా అది.
హుహు.
అంటే అంత యథేచ్ఛగా మాట్లాడినప్పుడు ఆటోమేటిక్గా ఒక వర్గం వాళ్ళు దానికి కొంచెం దూరం అవుతారు.
హుహు.
సో దూరం అయ్యారు కాబట్టి అటువంటి వర్గం వాళ్ళని దగ్గర చేసుకోవడానికి చేసే ప్రయత్నంలో భాగమైన అయి ఉండొచ్చు.
ఓకే.
అంతే కదా. ఇప్పుడు జనరల్గా ఆయన ఎప్పుడు బొట్టు పెట్టుకోవడం అనేది చూడలే. మామూలుగా క్యాన్వాసింగ్ సంబంధించి లేదా పాదయాత్రకు సంబంధించి ఎవరైనా హారతలు ఇచ్చి అన్నా అని చెప్పి బొట్టు పెట్టుకుంటే యాక్సెప్టెన్స్.
అవును.
జనరల్గా మిగతా వాళ్ళు కూడా దాన్ని ఏమంటారు, ముస్లిమ్స్ క్యాప్ పెడతారు, కొంతమంది ప్రార్థనలు చేస్తారు, కొంతమంది బొట్టు పెట్టి దండేస్తారు.
హుహు. యెస్. హుహు.
ఎవరైనా రాజకీయ నాయకుడు అనేవాడు మతాలకి కులాలకి అతీతంగా ఉంటాడు కాబట్టి అన్నిటికీ యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్. యెస్.
సో అలాగే యాక్సెప్ట్ చేసినప్పుడు ఆయన బొట్టు పెట్టుకున్న సందర్భాలు చూసాం. కానీ ఇట్లా మీడియా సమావేశానికి వచ్చినప్పుడు ప్రత్యేకంగా ఒక బొట్టు పెట్టి అది కూడా కొంచెం పెద్ద స్థాయిలో కనబడేలాగా, అంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత దానికి సంబంధించి కొన్ని క్లోజ్ షార్ట్స్, క్లోజ్ ఫొటోస్ అనేవి మిగతా వాళ్ళకి షేర్ చేస్తారు, ఆ క్లిప్పింగ్స్ అవి.
హుహుహు. హుహు.
సో షేర్ చేసినప్పుడు పర్టికులర్గా బొట్టు కనబడేలాగా కొన్ని కొన్ని ఫొటోస్ మీడియాకి షేర్ చేశారట.
ఓకే.
అన్ని ఛానల్స్లోను, యూట్యూబ్ ఛానల్స్లోను, శాటిలైట్ ఛానల్స్లోను ఆయన బొట్టుతో పాటు ఫోటో పడేలాగా ఆయన టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు షేర్ చేశారంట.
హుహు.
పర్టికులర్గా బొట్టు నువ్వు ఎందుకు అంటే మేబీ ఉంటే ఇలాగ ఎక్కడైతే గత ప్రభుత్వ హయాంలో కొన్ని దేవాలయాల మీద దాడులు కానీ కొన్ని కొన్ని జరిగాయో, అలాంటి జరిగినప్పుడు కొంత ఒక వర్గం దూరమైనప్పుడు వాళ్ళు కూడా ఆకర్షించడంలో భాగంగానే ఇట్లా చేసి ఉండొచ్చు.
Yes.
దానికి తోడు ఆ తిరుపతి లడ్డు వ్యవహారం కూడా చాలా ఇష్యూ అయింది కదా. తిరుపతి లడ్డులో కల్తీ జరిగింది, దానికి దేవాలయం వాళ్ళు కూడా సంప్రోక్షణ చేశారు, చాలా దాని ప్రక్షాళన అవ్వాలని చెప్పి చాలా ఇష్యూ అయింది.
Yes sir. Yes sir.
ఎక్కడెక్కడి నుంచో నెయ్యి కొన్నారు, రెగ్యులర్గా నందిని వాళ్ళ నుంచి కొనే నెయ్యి కాకుండా ఇది ఎక్కడో హర్యానా నుంచి ఎవడో తెచ్చి మళ్ళీ తిరుపతి అవుట్కట్స్ నుంచి అక్కడ చెన్నైలో ఒక ఊరు వెళ్ళి మళ్ళీ చెన్నై ఒక ఊరు నుంచి ఇటు వచ్చి ఇంత తతంగం ఎందుకు చేశారు, ఎవరు లబ్ధి కోసం అనేది తెలియదు.
Okay.
ఈ రోజు కూడా మాజీ ముఖ్యమంత్రి గారు కానీ ఆయన టీం గారు కానీ నిజంగా ఆ కల్తీ ఎవడైతే చేశాడో వాడిని వదలొద్దు, వాడిని అరెస్ట్ చేయండి, వాడి శిక్ష పడాలి అని ఒక మాట అనొచ్చు కదా.
Okay.
ఎవ్వరూ అనలేదు. ఎందుకు అనట్లేదు? ఒకవేళ తప్పే జరిగి ఉంటే చెప్పొచ్చు కదా. ఇప్పుడు ఆయన మీద కేసులు నడుస్తున్నాయి, 13 ఏళ్ళుగా జైల్లో ఉన్నారు. బట్ దానికి ఏమంటున్నాడు ఆయన?
Okay.
డిశ్చార్జ్ పిటిషన్ పెడుతున్నారు. డిశ్చార్జ్ పిటిషన్ అంటే మేబీ తప్పు జరిగితే జరుగుండొచ్చు, నా ప్రమేయం లేదు అని దాని అర్థం. ఇక్కడ కూడా మేబీ కల్తీ నెయ్యి జరిగితే జరిగి ఉండొచ్చు, బట్ నా ప్రభుత్వ ప్రమేయం కానీ నా ప్రమేయం కానీ నాకు తెలియదు, ఎవడో కింద స్థాయి ఉద్యోగి కక్కుర్తి పడ్డాడు. సో అలాగే ఇక్కడ ఒక మాట అనొచ్చు కదా, ఇక్కడ ఎందుకైనా అనట్లేదు అంటే అందులో కూడా మీకు భాగం ఉందా?
Yes. Yes sir.
అలాంటి సందేహాలు చాలా వస్తాయి కదా. సో కాబట్టి అలాంటి సందర్భాల్లో చాలా వరకు ఓకే, ఈయన ఒక పర్టికులర్గా ఒక రిలీజియన్కి ఎక్కువ ఫేవర్గా ఉన్నాడా, ఈ రిలీజియన్కి ఫేవర్గా లేడా అనే దాని మీద రకరకాల డిస్కషన్లు, రకరకాల ఇవి జరిగాయి.
Okay.
దానికి చాలామంది అసలు బీజేపీ మీద కూడా చాలామంది విమర్శించారు అప్పట్లో.
Okay.
అసలు ఇది రాష్ట్రంలో దేవాలయాల మీద ఇన్ని దాడులు ఇన్ని జరుగుతున్నా కూడా కేంద్ర ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం ఎందుకు ఇది ఇవ్వట్లేదు, వీళ్ళు ఎక్కువగా దానికి ప్రాధాన్యత ఇస్తారు కదా, అలాంటప్పుడు ఇక్కడ ఎందుకు అనట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీ ప్రభుత్వం కొమ్ము కాస్తుందా అంటే చాలామంది చెప్పింది ఏంటంటే ఈయనకి రాజ్యసభలో ఎక్కువ స్థానాలు ఉన్నాయి, అందువల్లే బీజేపీ ప్రభుత్వం కూడా అప్పుడేమి చేయలేకపోయిందని అన్నారు.
Okay.
మరి ఇప్పుడు గవర్నమెంట్ పోయి కూడా 1 year పైన అయింది, ఇప్పుడు కూడా ఏమీ చర్యలు లేదు, ఏంటిది?
Yes.
ఇట్లాంటి $1 మిలియన్ ప్రశ్నలు అయితే ఉన్నాయి.
Yes.
So ఇలాంటి వాటి మీద ఆయనకు ఒక బ్యాడ్గా వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఆ వర్గాన్ని కూడా ఆకర్షించడానికి బొట్టు పెట్టుకుని ఉండొచ్చు.
Yes sir.
ఇంకా రాజకీయ ఎత్తుగడలో ఇది ఒక భాగం అంతే. బట్ ఆ బొట్టు సీను బొట్టు సీన్ అనేది ఇప్పుడు వైరల్ అవుతుంది.
అవును.
అదేదో కింగ్ సినిమాలో నాగార్జున గారు బొట్టు సీన్ లాగా బొట్టు సీను బొట్టు సీను అన్నట్టుగా ఏదో ఆల్రెడీ వైరల్ పెట్టి చూస్తున్నారు.
Yes.
ఎవరు ఆనందం వాళ్ళది అది.
Okay. Okay sir. Thank you.
Thank you.